నూజివీడు మామిడికి మరింత ప్రతిష్ట చేకూర్చి రవాణా సౌకర్యాలు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామని మంత్రి పార్థసారథి చెప్పారు. నూజివీడు మార్కెట్ యార్డును ముప్పై కోట్లతో అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. మార్కెట్ యార్డులో రైతులు, వ్యాపారులు, అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. నూజివీడు మామిడికి అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో ఇప్పటికే గుర్తింపు ఉందన్నారు. ఇటీవల దిగుబడి లేక రైతులు చాలా నష్టపోయారని, ఈ పరిస్థితిలో నాణ్యమైన దిగుబడులొచ్చేలా కృషి చేయాలని సూచించారు. ఈ విషయంలో రైతులకు ప్రభుత్వం సహకరిస్తుందన్నారు.
క్వాలిటీ మూలంగానే మామిడి రైతులు నష్టపోతున్నారు, మామిడి పంటకు గిరాకీ తగ్గుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మనం నూజివీడు ప్రాంత రైతులు నష్టపోతున్నారు తప్పితే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మామిడి పంటకు వచ్చే నష్టం ఏం లేదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మామిడి పంట అంటే క్వాలిటీ మామిడికాయని ఉత్పత్తి చేయడానికి మనం అనుసరించాల్సిన విధానాలు ఏమిటి, దీని మీద పూర్తి అవగాహన మనం కల్పించుకోవాల్సిన అవసరం ఉంది.